సూర్యాపేట జిల్లా మునగాల మండలంలో నేలమర్రి గ్రామంలో రైతు వినూత్న నిరసన ఎస్ఆర్ఎస్పీ కాలువ కింద వేసిన వరి పంట ఎండిపోవటంతో మోటార్ సైకిల్ తో పంటని తొక్కిస్తున్నటువంటి రైతు పొట్టదశకు వచ్చినటువంటి వరి పంటకు నీరు లేక ఎండిపోవటంతో కన్నీరు మున్నీరైన రైతు సుందరయ్య ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని రైతు ఆవేదన బండిని తీసుకునే పరిస్థితికి వచ్చింది పరిస్థితి మాకు నీటి శాఖ మంత్రిగా ఉన్న మిమ్మల్ని గెలిపించడానికి ఈ మనగాల మండల పరిస్థితి గట్టిగో ఈ విధంగా పట్టింది కాబట్టి ఒక్కరోజు వదిలినా కూడా శ్రీరామ్ సాగర్ నీళ్ళు బోర్లు అంతో ఎంతో ఉక్కేది గన్నో గెన్నో నీళ్ళు పోసినా కూడా ఈ పొలాలు బయటపడే అవకాశం ఉండే ఆ నీరు లేక కూడా ఇలా పొలాలు ఎండబెట్టుకొని ఈ పొలం కూడా కవులు తీసుకున్న పొలం మొత్తం పొలం ఏడు ఎకరాలు చేసిన ఏడు ఎకరాలకు ఆరు ఎకరాలు కూడా పొలం గొర్రెకి ఆల్సిన పరిస్థితి ఏర్పడ్డది దీన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లోనైనా మునగాల మండలాన్ని కాపాడుతారని గౌరవ మంత్రివర్యులు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరీ మరి వార్థిస్తూ ఉన్నాం ఇంకోసారి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ ఉత్తమ్ పద్మావతి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద ఈ బాధ్యత ఉన్నది కాబట్టి సొంత నియోజకవర్గాలు అవి కూడా ఇలాంటి పరిస్థితి రావడం అనేది చాలా బాధాకరం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నేలమరి గ్రామ ప్రజలను మునగాల మండలంలో ఉన్నటువంటి రైతులందరినీ కాపాడే బాధ్యత మీ మీద ఉందని ఈ సందర్భంగా మీకు విన్నపిస్తూ ఉన్నాం రానున్న రోజుల్లో ఇటువంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలని మీకు మరీ మరీ రైతు వారిగా తెలియజేస్తూ ఉన్నాం నా పేరు బట్టుపెల్లి సుందరయ్య మాది మునగాల మండలం నేలమరి గ్రామం కోదాడ నియోజకవర్గం అది ఇది అందరు కూడా చూసి ఈ బాధని అందరికి షేర్ చేయండి అని కోరుకుంటున్నాను A igreja.